అందరికీ నమస్తే అండి. దొరక దొరక ఎవడో ఏదో స్క్రిప్ట్ ఇచ్చినట్టున్నాడు గుడివాడ అమర్నాథ్కి. నిన్నటి నుంచి ఇంకా ఏకంగా తెగ తిప్పేస్తున్నారండి గుడివాడ అమర్నాథ్ వీడియోని. నారా లోకేష్ గారిని ఉద్దేశించి నన్ను గుడ్డు అమర్నాథ్ అన్నారు, ఇప్పుడు శోభనం లోకేష్ అని పిలవచ్చు అని చెప్పేసి అని మాట్లాడిన మాటలు అన్నమాట. ఒకసారి ఏమైనా మాట్లాడి వినిపిస్తా చూడండి.
ఇన్ని లక్షల కోట్లు అన్నా చంద్రబాబు నాయుడు చివరికి చెప్పింది ఏంటంటే, నిన్న ఈ సంవత్సర కాలంలో పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తే ఎనిమిది లక్షల మందికి ఉపాధి కల్పించేస్తామని చెప్పి చెప్తున్నాడు నిన్న. ఈరోజు ఈ లెక్కలన్నీ తీసి చూసి నిన్న పత్రికా సమావేశం అయితే పత్రికా సమావేశంలో అడిగా, మీరు అన్నీ వచ్చేస్తా అన్నారు కదా, ఇప్పటి వరకు ఉద్యోగాలు ఇవ్వలేదు కదా, ఎవరికి ఉద్యోగాలు ఇవ్వకుండా అప్పుడే వచ్చేస్తాయని ఎలా చెప్తున్నారు? తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి, ఆయన కొడుకు అందరూ ఎలా చెప్తున్నారంటే, తెలుగుదేశం పార్టీ నుంచి ఒక కౌంటర్ ఇచ్చారు.
ఎవరు?
ఆ కౌంటర్ ఏమని ఇచ్చారు? పెళ్ళి అయిపోద్ది, శోభనం అయిద్ది, శోభనం రోజు పిల్లలు పుట్టేస్తారా అని అడిగాడు. ఎవడు శోభనం రోజు పిల్లలు పుట్టేస్తారా అని అడిగాడు. మరి నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా అదే అడిగాను కదా. ఏం అడిగాను? నన్ను ఒక పత్రికా సమావేశం అవుతున్నప్పుడు ఎక్కడో బయట కార్యక్రమంకి వెళ్తే నన్ను అడిగారు, సార్ అన్ని ఇన్ని లక్షల కోట్లు అన్నారు కదా, పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అన్నారు కదా, ఎప్పుడు వస్తాయంటే కోడి గుడ్డు పెడుతుంది కానీ కోడి కోడిని పెట్టదు కదా అన్నా.
అది డైరెక్ట్గా నువ్వే అన్నావు.
మరి నేను చెప్పింది నేను తప్పు ఉందా?
డైరెక్ట్గా మంత్రి హోదాలో ఉండి ఆ పిచ్చ పిచ్చ సమాధానాలు, తింగర తింగర సమాధానాలు చెప్పింది నువ్వే. ఇప్పుడు ఎవరో తెలుగుదేశం వాళ్ళు మాట్లాడారని చెప్పేసేది నువ్వే కదా. మాట్లాడింది లోకేష్ గారు అయితే కాదు. సరే మాట్లాడు, ఏమని మాట్లాడు వినిపించిన తర్వాత మాట్లాడదాం.
అప్పటి నుంచి నన్ను గుడ్డు అమర్నాథ్ గుడ్డు అమర్నాథ్ అని పిలవడం మొదలు పెట్టారు. మరి ఈ రోజు నుంచి నేను శోభనం లోకేష్ శోభనం లోకేష్ అని మనం కూడా పిలవాలి కదా.
పిలు పిలు పిలిచి ఇంట్లో వాళ్ళు పంపిస్తావా? సోంబేరదవా, ఎవడరా నీకు ఇచ్చిన స్క్రిప్ట్? ఆడెవడో స్క్రిప్ట్ ఇచ్చాడు, బాగానే ఉంది. ఆడెవడో నీ నీకున్న తెలివితేటలు కాదు నాకు తెలుసు అది. నువ్వు ఇన్ని తెలివితేటలుగా నువ్వు మంత్రి హోదాలో ఉండి మాట్లాడుంటే ఇంతలా ట్రోల్ అయ్యేవాడే కాదు. ఆడెవడో ఒక స్క్రిప్ట్ ఇచ్చాడు రాసేసి, అన్న వాళ్ళు ఎలా మాట్లాడారన్నా నేను గుడ్డ అమర్నాథ్ అంటున్నారు కదా, నువ్వు కౌంటర్గా శోభనం లోకేష్ అని పిలవచ్చా అని చెప్పేసి అని అనేసి బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పేసి నువ్వు చెప్పేశాడు నీకు. ఇవాళ తిరిగి నిన్నే ట్రోల్ చేస్తున్నారు. అలా పిలిచి నీ ఇంట్లో వాళ్ళు పంపిస్తావేంట్రా సోంబేరి అని అడుగుతున్నారు. ఎందుకు వచ్చిన పిచ్చి పిచ్చి మాటలు ఇవన్నీ? మన తెలివితేటలో మన బాగోతాలో నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు మేము చూసాం, చూడలేదా అమర్నాథ్? అసెంబ్లీలో ఏం మాట్లాడావు నువ్వు? కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా మంత్రిగా ఉండి, IT మంత్రిగా ఉండి ఇంగిత జ్ఞానం లేకుండా అసెంబ్లీలో బొబ్బట్లు, మామిడి తాండ్ర, పీసు మిఠాయ, రేగొడియాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పప్పు దినుసులు, బిర్యానీ ఆకులు, పరిశ్రమలంట మంత్రిగా మాట్లాడిన మాటలు. పైగా సిగ్గు లేకుండా, అంటే వాళ్ళు మాట్లాడింది ఏంటంటే వాళ్ళు చెప్పే విధానం ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చాయి అంటే వాళ్ళు ఎంఓయూలు కుదుర్చుకున్నారో అని హేళన చేసే ప్రయత్నం అన్నమాట అసెంబ్లీలో. ఈ సొంట కనీసం ఏ పరిశ్రమతో ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంటాయో కూడా ఈ సొంటగా తెలియదు, అప్పటికి తెలియదు, ఇప్పటికీ తెలియదు.
ఏదో ఊరికే అదేదో స్క్రిప్ట్ ఇచ్చేది చదివేసాడు. కాదు, ఎవడైనా స్క్రిప్ట్ ఇచ్చేది మొత్తం చదివేస్తారా? నీ పని ఓడతాను, అంత గొప్ప పని ఓడతాను. నువ్వు నారా నారా లోకేష్ గారితో కంపేర్ చేసుకొని మీ ఇద్దరికి మధ్య పోలిక సంబంధం ఏమైనా ఉందా అసలు? ఇది ఓ నాలుగు ముక్కలు మాట్లాడు. ఏదన్నా ఒక పరిశ్రమ గురించి ఎప్పుడైనా సరే, ఒక పరిశ్రమకు సంబంధించి ప్రతినిధులు మేము పలానా పరిశ్రమతో మాట్లాడాము అని ఎప్పుడైనా మంత్రిగా ఉండి ఒక్క ఫోటో పెట్టావా నీ ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ నీ సోషల్ మీడియా అకౌంట్స్లో ఎప్పుడైనా సరే, ఇగో నేను రాష్ట్రానికి పలానా పరిశ్రమ తీసుకురాబోతున్నాను, మేము మాట్లాడేసాం, ఒప్పందాలు కుదురు చేసుకున్నాం అని ఎప్పుడైనా సరే ఒక్క ఫోటో పెట్టావయ్యా? అబ్బాబ్బే ఎంతసేపు ఆ చిరంజీవి గారి పాట ఏదో ఉంది, ఇతనోనా ఇలా ఆవిడనా, ఇంకా కళ్ళజోడు డేటేసుకొని ఏదో డ్యాన్స్ చేసే స్టెప్లు వేసాడండి. ఎంతసేపు డ్యాన్సులు వేసుకోవడం గుడ్లు ఎట్టాడు, డ్యాన్సులు వేసుకోవడం గుడ్లు ఎట్టాడు, ఇదే కదా మన బతుకు. ఏం సాధించారా అంటే దానికి ఎవడు కూడా నాలుగు నిమిషాలు సమాధానం చెప్పడు. ఒక్క పరిశ్రమ అండి, ఐదు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ తీసుకురాకపోగా ఉన్న పరిశ్రమలు తరివేశారు. దాన్ని కవర్ చేసుకోవడానికి వైజాగ్లో పెట్టుబడుల సదస్సు అని ఒకటి పెట్టేసాడు. ఇంకేమీ లేదు, ఇరగ తీసేస్తాం మేము పొడి చేస్తామని చెప్పేసి. ఏమైంది? మన కార్యకర్తలకే మన పేటీఎం బ్యాచ్కి సూటు బూటు వేసి అక్కడ తీసుకెళ్ళిపోయారు. మధ్యాహ్నం పావు గంట లేట్ అయింది, ఒంటి గంటన్నర పోతకు రెండో అయింది భోజనానికి. కంచాలు పెట్టుకుని కొట్టేసుకున్నారు, అలా అలా కంచాలు పెట్టుకుని కొట్టేసుకున్నారు. ఇంకా నేను ముందు తినేస్తానంటే నేను ముందు తినేస్తాను. మరి మీరు పెట్టుబడిదారులు బాబు, మిమ్మల్ని అలా మేము తీసుకొచ్చాం ఇక్కడికే, మీరు అది మర్చిపోతే ఎలాగా? మీరు పెట్టుబడిదారులు ఇప్పుడు అన్న సంగతి కూడా గుర్తులేదు. అలా కోటేశారు కానీ బుద్ధులు పోవుగా. ఏ రిపాప అయిపోయాం మనం. దావోస్ ఎందుకు వెళ్ళట్లేదురా అంటే నేను వెళ్ళను సలేస్తుంది అన్నాడు. అసలు మీరు మంత్రిగా ఉండి మీరు ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించి మీరు ఏం సాధించారు? రాష్ట్రానికి తీసుకొచ్చిన పరిశ్రమల పేర్లు ఏంటి? ఇవాళ రెండు రోజులకు ఒక రోజు ఒకసారి డైలీను ఏదో ఒక పరిశ్రమ రాష్ట్రానికి వచ్చిందని చెప్పేసి నారా లోకేష్ గారు స్వయంగా ఆయన సోషల్ మీడియా అకౌంట్లో ఆయన ప్రకటిస్తున్నారు, ఇగో నేను ఈ పరిశ్రమతో నేను మాట్లాడాను, రాష్ట్రానికి పలానా పరిశ్రమ రాబోతుందని చెప్పేసి అని ప్రభుత్వం నేరుగా చెప్తుంది. ఇవాళ నిత్యం జరుగుతుంది కదా, మనం చూస్తున్నాం కదా, ప్రతిరోజు వార్తల్లో చూస్తాం, రాష్ట్రానికి పలానా పరిశ్రమ రాబోతుందంట, పలానా పరిశ్రమతో మాట్లాడారు, ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి, ఇన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయని మనం ప్రతిరోజు వింటానే ఉన్నాం కదా. అలా మీ హయాంలో ఏ రోజైనా విన్నామా? వినగలిగే భాగ్యం మాకు దక్కిందా? అబ్బే, ఎంతసేపు మనం డ్యాన్స్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి భజన చేసేసి ఏమన్నా అంటే చేపలు, పీతలు, రొయ్యలు, బొంబిడాయిలు, పిత్త పురుగులు, ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి మాటలు ఓపెన్ చేశారండి. మీరు పెద్ద పెద్ద ఉద్యోగాలు ఎందుకు చేసుకోవాలి? చేపలు అమ్ముకోండి బ్రహ్మాండంగానే, చేపలు చికెన్ కొట్లు మటన్ కొట్లు పెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి కడపలో అయితే దీనికి సంబంధించి ఫిష్ ఆంధ్రాకి సంబంధించి ఒక ప్రోగ్రాం పెట్టి ఏమని మాట్లాడాడు తెలుసా? అసలు ఈ జన్మకి మనం బతుకుండగా ఇక్కడ కడపలో ఈ ప్రాంతంలో ఫిష్ ఆంధ్ర ఇలాంటి సూపర్ మార్కెట్ వచ్చుద్దని చెప్పేసి అని ఎప్పుడన్నా అనుకున్నావా అని మాట్లాడాడు. అంటే కడపలో పుట్టి పెరిగిన వ్యక్తులు అట్లా పుట్టినప్పుడు కాంచి చేపలు ఎలా ఉంటాయో తెలియనట్టే, ఇంక ఇంకడెవడు ఇంక అక్కడ ఉన్న వాళ్ళు ఎవడు కూడా చేపల ముఖం చూడలేనట్టే. అది చేప అంటే ఏదో అదేదో విచిత్ర జీవి, ఏదో అంతరిక్షంలోనో ఇతర గ్రహాల్లోనో ఉండే జీవి అనుకున్నట్టుగా అక్కడికి వచ్చి నేను ఇక్కడికి చేపలు చేపలు తీసుకొచ్చేసాను ఫిష్ ఆంధ్ర, ఇది కదా పరిపాలన అన్నాడు. అప్పుడు మాకు ఫీజులు ఎగిరిపోయి ఇటు పక్క ఫీజు ఇటు పక్క ఫీజు పోయింది. మైండ్ ఏమని చేయలే. రాష్ట్ర ముఖ్యమంత్రి ఏంటి, కడప వెళ్ళడం ఏంటి, అక్కడ చేపల పరిశ్రమ పెట్టడం ఏంటి, అంటే ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి అక్కడ ఒక దుకాణం ఓపెన్ చేయడం ఏంటి, అసలు కడపలో పుట్టి పెరిగిన వ్యక్తులు ఇంక పుట్టినప్పుడు కానీ చేపల ముఖం చూడలేనట్టు మాట్లాడడం ఏంటి, ఇది ఎక్కడ గోలరా నాయన అని చెప్పేసి అప్పుడే అప్పుడే నవ్వుకున్నాను మేము. చిన్న స్మార్ట్ ఫిష్ ఆంధ్ర పేరుతో చేపలు అమ్మేసుకోండి, మటన్ అమ్మేసుకోండి, దగ్గర కైమలు కైమలు కొట్టేసుకోండి, మీరు కల్పించే ఉపాధి ఆ రేంజ్లో ఉండేదన్న, మామూలు రేంజ్ కాదు. వాళ్ళే ఎందుకు చేయాలి, వాళ్ళే ఎంత అమ్మాలి, మనం ఎందుకు అమ్మలేని చేపలు, ఇంక చేపల దగ్గర కూడా పోటీయే. అప్పుడే మాకు అర్థమైంది. గ్రానున్న రోజుల్లో ఫిష్ ఆంధ్ర అయిపోయింది కదా, తర్వాత ఏదో ఒక పేరు పెట్టేసి గేలాలు వేసుకోండి మీరు, ఆ ఎర్రలో దానికి కావాల్సిన మేత అంతా కూడా ప్రభుత్వం సరఫరా చేసుద్ది. ఆ గేలమూలు ఐదు రూపాయలు, గేలమూలు ఒకటి, ఓ పది రూపాయలు తాడు, ఏదో ఒక కర్ర, ఈ ఈత కర్ర ఇంకోటో ఇంకోటో ఏదో ఒక కర్ర, అంతేనా? మీరు చేపలు అమ్మంటే కొనటానికి మా వాళ్ళు రెడీగా నెక్స్ట్ అధికారంలోకి వచ్చింటే అదే పని చేద్దరు. ఫిష్ ఆంధ్ర ఇక్కడ చేపలు సప్లై చేయడానికి అంటే తక్కువగా సప్లై చేస్తున్నారు. యువత అందరూ కూడా బోధుగొట్లాంటి తిరగండి, కాలగొట్లాంటి తిరగండి, నీళ్ళు తక్కువ ఉంటే కనుక అటోకంత ఇటోకంత వేసి నీళ్ళు తోరి చేపలు అట్టేయండి, నీళ్ళు ఎక్కువ ఉంటే కనుక గెలాలు వేసేయండి. అలా చేసి మా మా చేత చేపలు అమ్మించేది. చేపలు అమ్మితే ఇంకేముంది, రోజు చేపలు కూర వేసుకుని తినేయడమే, అంతకన్నా జీవితం ఉంది. వాళ్ళు చెప్పుకొచ్చిన మాటలు ఇవే. ఫిష్ ఆంధ్ర ఓపెన్ చేసి చేపలు తక్కువ ధరకు ప్రభుత్వం ప్రభుత్వమే అమ్ముతుంది, అంతకు మించింది ఏం కావాలి, లేనోడు ప్రతిరోజు చేపలు వేసుకుని తింటాడు కదా అని మాట్లాడారు. మా నాకు అప్పుడే అర్థమైపోయింది, తాగి మాట్లాడుతున్నారా లేదంటే మనల్ని తాక్కుంటానే మనకు మత్తు ఎక్కించేస్తున్నారా అని ఫీలింగ్ కలిగేసింది మాకు. నువ్వు ఇక్కడికి వచ్చి శోభనం లోకేష్ కామెంట్లో అలాగే అంటున్నారు, నీ నీ అలా పిలిచి నీ కొంపంలో పంపిస్తావని చెప్పేసి అని. నీ నీకు నువ్వు పది మంది చేత ర్యాగింగ్ చేయించుకునే టైపు కానీ నువ్వు పది మందిని ర్యాగింగ్ చేసే టైప్ కాదు. అన్ని తెలివితేటలు మాకు లేనే లేవు, నీకు లేనే లేవు, అది గుర్తుపెట్టుకో. మనకు అన్ని తెలివితేటలు లేవు, గుర్తుపెట్టుకో బాగా. ఏదో ఊరికే ఎవడో చెప్పాడు చదివి వినిపించాడు కాబట్టి ఏదో మాట్లాడేసావు అంతే. ఇంకెప్పుడు కూడా ఇలాంటి అప్పబాయి మాటలు మాట్లాడు మాకు.